డాక్టరే లేడు. యూనివర్సిటీ హెల్త్ సెంటర్ ఇది మళ్ళా. ఈ ల్యాబ్ రూమ్ తాళం ఒక్కరోజు కూడా చేయరు. ఇది ల్యాబ్ చూడు,
సరైన సంబంధించిన ట్యాబ్లెట్స్ లేవు.
పన్నెండు వందల మంది స్టూడెంట్స్కు ఇది ఫార్మసీ. యూనివర్సిటీలో ఉన్న పన్నెండు వందల మంది స్టూడెంట్స్కి
ఫార్మసీకి సంబంధించింది
ఇరవై ఇరవై రెండు డిపార్ట్మెంట్లకు ఇది ఫార్మసీ మనకు.
దగ్గు గోళీలు, దగ్గు టానిక్లు ఇవి తప్ప ఏం లేవు ఈడ తెలంగాణ యూనివర్సిటీ.
ఒక్కొక్క టైంలో పన్నెండు వందల మంది స్టూడెంట్స్కి అది వంద మంది వస్తే అయిపోతాయి. ఇది జనరల్ వార్డు. ఎన్ని రోజులు అవుతుంది యూజ్ చేసి? బెడ్లు అనిపిస్తుంది.
డస్ట్ పట్టిన హాస్పిటల్ మొత్తం అసలు ఫీమేల్ వార్డుకి సంబంధించింది.
ఫీమేల్ వార్డు.
ఫీమేల్ వార్డు మొత్తం డస్ట్ పట్టిపోయింది.
సువాసన వెదజల్లుతుంది.
ఎగ్జాక్ట్ నర్సింగ్ స్టాఫ్ సంబంధించిన రిక్రూట్మెంట్.
బోర్డు నర్సింగ్ స్టాఫ్ ఒక్కరు లేరు.
నర్సింగ్ స్టాఫ్ ఇది nursing staff, Telangana university nursing staff.
ఎవరన్నా పిల్లలు బాగా సిక్ అయిపోతే వేడి వాటర్.
కాకుండా.